పురాణాల్లో తన చేయి తన నెత్తిపైనే పెట్టుకుని బూడిదైన భస్మాసురుడి కథను విన్నాం. అలాగే తయారైంది అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పరిస్థితి. అమెరికన్లపై భారాన్ని తగ్గిస్తానని ప్రతిజ్ఞ చేసి అధికారంలోకి వచ్చిన ట్రంప్ ముందు వెనక ఆలోచించకుండా వివిధ దేశాలపై ఎడాపెడా ప్రకటించిన సుంకాలు అమెరికన్ల జేబులకే చిల్లులు పెడుతున్నాయి. నిత్యావసరాలు, ప్రీమియం మద్యం, చివరకు టాయిలెట్ పేపర్ల ధరలు పెరిగిపోయాయి. దుకాణాల్లో కొత్త ధరలను చూసి అమెరికన్లు కంగుతింటున్నారు. తమకు భవిష్యత్తులో బిలియన్ డాలర్ల నష్టం తప్పదని ఫోర్డ్, GM వంటి కార్ల తయారీ సంస్థలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.
ట్రంప్ సుంకాల వల్ల అమెరికాలో వివిధ వస్తువుల ధరలు భారీగా పెరిగినట్లు నివేదికలు సూచిస్తున్నాయి. వివిధ దేశాలపై ట్రంప్ విధించిన ప్రతీకార సుంకాలు ఆగస్టు 7 నుంచి అమల్లోకి వచ్చాయి. ఫలితంగా ఆయా దేశాలపై దిగుమతి చేసుకుంటున్న వస్తువుల ధరలు ఒక్కసారిగా పెరిగాయి. నిత్యావసరాలు, గృహోపకరణాలు, చివరకు టాయిలెట్ పేపర్ల ధరలు సైతం కొండెక్కి కూర్చున్నాయి. చైనా, కెనడా, మెక్సికో నుంచి దిగుమతయ్యే గృహోపకరణాల ధరలు, వియత్నాం, చైనా నుంచి దిగుమతయ్యే వస్త్రాలు, బ్యాగ్ల ధరలు పెరిగాయి. అమెజాన్, వాల్మార్ట్ దుకాణాల్లో వాటిపై $1 నుంచి $8 వరకు పెంచేశారు. పాత ధరల స్టిక్కర్లపైనే కొత్తవి అతికిస్తున్నారు. ఎక్కడ చూసినా ధరలు పెరుగుతున్నాయంటూ వినియోగదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా ట్రంప్ సుంకాలు సగటు అమెరికన్పై $2,048 అంటే 2,11,000 రూపాయల అదనపు ఖర్చును కలిగిస్తాయి. ఆటోమొబైల్స్ విడిభాగాలపై సుంకాల వల్ల కార్ల ధరలు పెరిగిపోయాయి. ఫోర్డు, GM, Stellantis automobile కంపెనీలు తమ లాభాలు బిలియన్ డాలర్లు తగ్గుతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. 2026 మోడల్ కార్ల ధరలు 4 నుంచి 6% వరకు పెరగవచ్చని అంచనా. భారత్ మాదిరిగానే అమెరికా కూడా చైనా నుంచి చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు, గడియారాలను పెద్ద ఎత్తున దిగుమతి చేసుకుంటోంది. వాటిపై విధించిన సుంకాలతో ఆటబొమ్మల రేట్లు జూన్లోనే పెరిగాయి. బ్రెజిల్ నుంచి కాఫీ, స్విట్జర్లాండ్ నుంచి చాక్లెట్, కెనడా సహా ఇతర దేశాల నుంచి వచ్చే ఆల్కహాల్పై సుంకాలు అమెరికన్ వినియోగదారులకు ఏడాదికి 60% అదనపు ఖర్చును మిగులుస్తాయని ఇండిపెండెంట్ వార్తా సంస్థ తెలిపింది. మెక్సికో, కెనడా నుంచి అమెరికా వెళ్లే పండ్లు, కూరగాయల ధరల్ని సుంకాలు పెంచాయి. అమెరికన్లు ఎక్కువగా తినే ఆవకాడో, యాపిల్ వంటి పండ్ల ధరలు పెరిగాయని, రానున్న రోజుల్లో మరింత పెరుగుతాయని అంచనా. ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్ చిప్లపై ట్రంప్ 100% సుంకం విధిస్తామని ప్రకటించడంతో అవి అమెరికన్ల జేబులకు చిల్లులు పెడతాయని విశ్లేషిస్తున్నారు. భవిష్యత్తులో డైపర్ల నుంచి షాంపూ, స్కిన్ కేర్ ఉత్పత్తులకు రెక్కలు వస్తాయని, మొత్తంగా సుంకాల వల్ల పెరిగిన భారం 60% దాకా ప్రత్యక్షంగా అమెరికన్ కస్టమర్లపైనే పడుతుందని జేపీ మోర్గాన్ తెలిపింది. స్కూల్ యూనిఫామ్, బూట్లు, సాక్సులు, సముద్ర ఉత్పత్తులు, బేకరీ వస్తువులు, టూత్పేస్ట్, డిటర్జెంట్స్ ఇలా అన్నింటి ధరలు పెరుగుతాయనే భయంతో అవసరమైన వస్తువుల్ని అమెరికన్లు ముందే కొనేస్తున్నారు. ఏఐ టూల్స్ తో వేటి ధరలు పెరుగుతాయో తెలుసుకుని మరీ కొంటున్నారు. ఒకవేళ డబ్బులు లేకపోతే బైనౌ, పే లెటర్ విధానాలు ఎంపిక చేసుకుంటున్నారు. సుంకాల పెరుగుదల తర్వాత అమెజాన్, వాల్మార్ట్ వంటి సంస్థలు దిగుమతుల్ని నిలిపివేశాయి. ప్రస్తుతానికి సరకు పంపవద్దని ఎగుమతి సంస్థలకు సూచిస్తున్నాయి.